అందరికీ నమస్కారం. మరి మనకి శనివారం రోజు అనగా 7/6/2025 రోజున బక్రీద్ పండుగ పర్వదినం అందరూ జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ సందర్భంగా జంతు బలుని ఇవ్వడం అనేటువంటిది ఆనవాయితీగా జరుగుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం వారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వారు, అదేవిధంగా మన జిల్లా జంతు సంక్షేమ సంఘం అధ్యక్షురాలైనటువంటి మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనము ఈ బక్రీద్ పండుగ సందర్భంగా గోవధ అనేటువంటిది పూర్తిగా నిషేధం. మరి జంతు పరిరక్షణ చట్టం, అదేవిధంగా యానిమల్ ట్రాన్స్పోర్టేషన్ యాక్ట్, అలాగే వైల్డ్ యానిమల్ యాక్ట్, అలాగే Act for Prevention of Cruelty Against Animals, ఈ చట్టాలన్నీ ఏం చెప్తున్నాయంటే అనుమతించబడినటువంటి పశువులను మాత్రమే మనం వధించాలి. ముఖ్యంగా కోళ్ళు కానీ, చేపలు కానీ, లేకపోతే బాతులు కానీ, లేకపోతే గొర్రెలు కానీ, మేకలను కానీ, లేకపోతే అనుమతించబడినటువంటి గేదెలను మాత్రమే మనము వధించాలి తప్పితే ఆవుని వధించకూడదు. అందువల్ల ఏంటంటే గోవధ చట్టం అనేటువంటిది, నిషేధ చట్టం అనేటువంటిది ఉన్నది కాబట్టి దాన్ని కంపల్సరీగా అమలు చేయాలి. దీన్ని అతిక్రమించిన వారికి, అదేవిధంగా పశువులను అక్రమంగా రవాణా చేసేవారి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటాయి. దీనికి ముఖ్యంగా జిల్లా స్థాయిలోను, మరి డివిజన్ స్థాయిలోను, మండల స్థాయిలోను కూడా అధికార బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా marketing department, transport department, police department, revenue department, animal husbandry department, municipality department, వీళ్ళందరూ కూడా సమన్వయంతో ఈ బక్రీద్ పండగకి ముందు వారం అలాగే తర్వాత వారం కూడా అలాగని చెప్పి ఎప్పుడైనా కానీ ఈ ఆవుల్ని అనేటువంటిది కానీ అక్రమంగా తరలించి వాటిని కానీ సంహరించినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటాయి. కాబట్టి మరి మన రంగసాయి గారు చెప్పినట్లుగా పశువులు కూడా మనుషులతో సమానంగా వాటికి సమానంగా జీవించే హక్కు ఉంది కాబట్టి వాటిని మనం గౌరవించుకుంటూ మనం తినగా వదిలేసిన పదార్థాలని అవి తిని మళ్ళీ తిరిగి అవి మన రుణం తీర్చుకోవడానికి ఆహార రూపంలో మనకి అవి బలులిస్తూ ఉంటాయి. అందువల్ల భగవంతుడు ఎన్నో పదార్థాలని మనం తినడానికి ఇచ్చాడు. అయినప్పటికీ కూడా మనం ఆవుల్ని మళ్ళీ వధించడం అనేటువంటిది నేరం కాబట్టి తప్పకుండా మా ప్రభుత్వ సిబ్బంది మరియు ప్రభుత్వ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఈ గోవధ నిషేధంలో మేమందరం కూడా పాలు పంచుకొని ప్రజలకు అవగాహన కలిగిస్తాం.
మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఆరుగురు ఇన్స్పెక్టర్లు ఉన్నాం. ఆరుగురు ఇన్స్పెక్టర్లు కూడా నిరంతరం ఈ కంటైనర్లు ఉంటే కనుక ప్రతి కంటైనరు తప్పనిసరిగా చెక్ చేస్తున్నాము. ఏమైనా జంతువులు ఉంటే కనుక అక్కడే దగ్గరలో పోలీస్ స్టేషన్లో అప్పచెప్తున్నామండి. ఈ నా వారం రోజు గత వారం రోజుల నుంచి కూడా ఎక్కువగా చేస్తున్నాం చెకింగ్. ఈ 2 రోజులు కూడా ఎక్కువగా చేసి ఏమైనా ఆవులు కానీ ఏమైనా దొరికితే కనుక దగ్గర పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాను మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
జంతు బలుల నిషేధం అనేది వ్యతిరేకించవలసిన విషయం, సామాజిక బాధ్యత. సమాజంలో మనతో పాటు జంతువులు కూడా సమానంగా శారీరక ప్రక్రియలు అన్నీ సమానంగా ఉంటాయి. మనకు రుగ్మతలు వచ్చినట్టే వాటికి కూడా వస్తాయి. అంచేత వాటికి కూడా ప్రేమ అనురాగం అన్నీ ఉన్నాయి. మనం అన్నింటికి కూడా పెంచుకుంటూ సరే ఆదరిస్తూ వాటి నుంచి లబ్ధి పొందుతూ ఉంటాం. అవి ముసలైపోయిన తర్వాత వెంటనే దాన్ని గుడసావుడికి ఇచ్చేస్తూ ఉంటాం, ఆ జంతు బలులకి ఇస్తూ ఉంటాం. ఇది అనాచారం. ఇది ఎందుకంటే మానవత్వం అనేది కనిపించాలంటే చనిపోయే వరకు కూడా దాన్ని పోషించవలసిన బాధ్యత మన మీద ఉంది. దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పశుసంవర్ధక శాఖ ఒక కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం రూపకల్పన చేస్తూ ఉంటారు. ఓ 15 రోజుల రోజులు ఈ కార్యక్రమాలు చేయటం ప్రజల్లో అవగాహన చెప్తూ ఉంటారు. మరి జిల్లా జంతు సంఘం సంక్షేమం ఉపాధ్యక్షులు శంకర్ దాస్ గారు, నేను ఇలా మరి ఈ మండలంలో ఉన్నటువంటి అందరూ ఉద్యోగులు ఇవాళ ర్యాలీగా తిరుగుతున్నామంటే కేవలం ర్యాలీ కోసం కాదు, ఇది ప్రజలంతా కూడా అవగాహన చేసుకుని జంతు బలులను నిషేధించాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మన భారతదేశంలో గోవులకి మంచి ప్రఖ్యాత ఉందండి. అటువంటి గోవులను వధించడం చాలా దుర్మార్గం. ఈ బక్రీద్ సందర్భంగా మన భీమవరం ప్రాంతంలో ఏవైనా గోవులను కానీ పశువులను కానీ ఒంటెలను కానీ వధించడానికి ప్రయత్నం చేస్తే గనక కఠిన చర్యలు అయితే తప్పవు. ప్రజలకు కూడా ఒకటే చెప్తున్నాను, ఇటువంటి వదనలు ఎక్కడన్నా కనిపిస్తే గనక మాకు సమాచారం ఇవ్వండి. వెంటనే మేము మీ దగ్గరకు వచ్చి వాటికి సంబంధించిన సమస్యని పరిష్కారం చేస్తాము. జై హింద్.